ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆలస్యం లేకుండా అడిగిన వరాలను ప్రసాదించే శ్రీ భోళాశంకరుని మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. జగద్గురో నమస్తుభ్యం శివాయ శివదాయ చ యోగేంద్రాణం చ యోగీంద్ర గురూణాం గురవే నమః. మరొక్కసారి విందాం. జగద్గురో నమస్తుభ్యం శివాయ శివదాయ చ యోగేంద్రాణం చ యోగీంద్ర గురూణాం గురవే నమః. అనగా జగత్తుకు గురువు, శుభకరుడు, శుభాలను కలిగించేవాడు, యోగులందరికీ అధిపతి, గురువులకే గురువు అయిన శివునికి నమస్కరిస్తున్నాను. మృత్యోర్మృత్యుస్వరూపేణ మృత్యు సంసారఖండన మృత్యోరీష మృత్యుబీజ మృత్యుంజయ నమోస్తుతే. మరొక్కసారి విందాం. మృత్యోర్మృత్యుస్వరూపేణ మృత్యు సంసారఖండన మృత్యోరీష మృత్యుబీజ మృత్యుంజయ నమోస్తుతే. అనగా మృత్యువుకే మృత్యువు అయినవాడు, మృత్యువుతో కూడిన సంసార బంధాలను తొలగించేవాడు, మృత్యువుకు అధిపతి మరియు మూలమైనవాడు, మృత్యువును జయించినవాడు అయిన మహాదేవునికి నమస్కరిస్తున్నాను. కాలరూప కలయతాం కాలకాలేశ కారణ కాలాదతీత కాలస్థ కాలకాల నమోస్తుతే. మరొక్కసారి విందాం. కాలరూప కలయతాం కాలకాలేశ కారణ కాలాదతీత కాలస్థ కాలకాల నమోస్తుతే. అనగా కాలస్వరూపుడు, కాలానికి సంబంధించిన వాటికి కారణభూతుడు, కాలానికి అతీతుడు, అన్ని కాలాలలో ఉండేవాడు, కాలానికే కాలమైనవాడు అయిన శివునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల మృత్యుభయాలు తొలగిపోవును. సమయానుకూలంగా కోరిన కోర్కెలు అన్నీ నెరవేరును. ఆయురారోగ్యాలు లభించును. ఓం నమః శివాయ.